నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏకాదశి రోజు మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు. ఈరోజు మహావిష్ణు యొక్క నామస్మరణ చేస్తే సర్వకార్యాలు సిద్ధి జరిగి సకలైశ్వర్యప్రదంగా ఉంటుంది. కనుక ఈరోజు ఈ వీడియోలో శ్రీ మహావిష్ణు యొక్క అత్యంత శక్తివంతమైన మహామంత్రాన్ని పఠిద్దాం. మంత్రాన్ని ఏకాదశి రోజు నిష్టగా పఠించిన వారికి సమస్త కార్యాల్లో దిగ్విజయం జరుగుతుంది మరియు సర్వదా శుభం జరుగుతుంది. మంత్రాన్ని ఉదయాన్నే నిద్రలేచి శ్రీ మహావిష్ణు యొక్క చిత్రపటాన్ని పువ్వులతో అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి ముఖ్యంగా అటుకుల పాయసాన్ని శ్రీ మహావిష్ణువుకు నివేదన చేసి ఈ మంత్రాన్ని 1108 సార్లు ఎవరైతే పఠిస్తారో వారికి అఖండ ఐశ్వర్యంతో పాటు సర్వకార్య సిద్ధి మరియు సర్వదా శుభం జరుగుతుంది. ఓం గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఓం గోవిందాయ గోపీజనవల్లభాయ నమః.